నమస్తే, just telugu news స్వాగతం. Tirumala కొండపై కొలువైన శ్రీవారిని దర్శించుకోగానే మొదట మన మనసు దోచేది ఆయన నుదుటిపై మెరిసే ఆ దివ్యమైన తిరునామం. కేవలం ఒక అలంకారమే కాదు, శ్రీమన్నారాయణుడి శక్తికి, కరుణకు ప్రతీక. అలాంటి శ్రీవారి తిరునామం గురించి ఓసారి మననం చేసుకుందాం. తిరు అంటే పవిత్రమైనది, నామము అంటే పేరు లేదా చిహ్నము. స్వామివారి నుదుటిపై ఉండేది తిరుమణికావు అనే ప్రత్యేకమైన తిరునామం. దీనిని ప్రతి శుక్రవారం కర్పూరం, చందనం మరియు కస్తూరి వంటి పవిత్ర పదార్థాలతో కొత్తగా అలంకరిస్తారు. ఈ పవిత్రమైన ముద్రను ధరించిన ప్రతి భక్తుడు తాను శ్రీవారి రక్షణలో ఉన్నట్లుగా భావిస్తారు. ఇది మనసును ప్రశాంతంగా ఉంచి ప్రతికూల శక్తుల నుండి కాపాడుతుంది. తిరునామం ఒక భక్తుడికి దైవంతో ఉన్న సంబంధాన్ని బలపరిచే ఒక గొప్ప ఆధ్యాత్మిక కవచం. అందుకే ఈ తిరునామం కేవలం ఒక బొట్టు కాదు, అది ఒక నమ్మకం, ఒక రక్షణ, ఒక ఆశీర్వాదం. ఇది ధరించిన వారి జీవిత మార్గంలో దివ్య దీవెనలకు ప్రతీకగా నిలుస్తుంది. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అంశములతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి just telugu news.